మన సబ్స్క్రైబర్ మనకి పర్సనల్గా కాల్ చేసి మన వర్క్ గురించి కాంప్లిమెంట్ ఇచ్చినప్పుడు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది చూస్తూనే ఉండండి నా వీడియోని. ఎవరు కాల్ చేశారు, ఎక్కడి నుండి కాల్ చేశారనే డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. హాయ్, హలో, నమస్తే, welcome to my channel Mr and Mrs Rudra. So చాలా డేస్ తర్వాత వచ్చారు కదా. అవునండి, అసలు వీడియో తీసే టైమే లేదు. బట్ ఏంటంటే చూపించాలి కదా, చూపించాలని ఈరోజు వీడియో తీస్తున్నాను. ఆల్రెడీ కొన్ని బ్లౌజెస్ డెలివరీ చేసేసాను అనమాట. అయితే ఇప్పుడు కొన్ని కొత్త డిజైన్స్ ఉన్నాయి, అవి ఎలా వేసాను ఏంటి అనేది మీతో చూపిస్తాను. అయితే ఈ లోపు ఇక్కడ వచ్చేసి డిజైన్ చూడండి, లోటస్ డిజైన్ అనమాట. సో ఈ డిజైన్ ఇప్పుడు అవుతుంది. వీడియో తీస్తున్నానని మిషన్ ఆఫ్ చేశాను నేను. సో హ్యాండ్స్ వచ్చేసి ఇదండి, స్లీవ్స్ ఇంకా కంప్లీట్ కాలేదు, డిజైన్ అవుతుంది. సో ఆ డిజైన్ అయ్యాక అది ఎలా ఉంది అనేది వీడియో పెడతానో లేదో తెలీదు, బట్ షార్ట్ అయితే పెడతాను చూడండి. ఎందుకంటే ఇది ఈరోజు నైటే డెలివరీ ఇచ్చేది ఉందన్నమాట. సో ఫినిష్ అవ్వగానే ఇమీడియట్గా వీడియో తీసేసి షార్ట్లో పెట్టేస్తాను. వచ్చేసి కొన్ని బ్లౌజెస్, శారీస్, కొన్ని శారీస్ అండ్ వర్క్ చేసిన బ్లౌజెస్ ఉన్నాయండి, అవి చూపిస్తాను. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. యాక్చువల్లీ ఇది నేను వేసిన వర్కే అనమాట. సో కస్టమర్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాక ఇచ్చారు, మెజర్మెంట్ కోసం ఇచ్చారనమాట. సో అందుకని మీతో షేర్ చేస్తున్నాను. ఫినిషింగ్ చూడండి. సో బ్లౌజ్ స్టిచ్ చేశాక, నేను వేసిన వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేశాక ఇలా ఉంటుందన్నమాట. కస్టమర్ వచ్చేసి మనకి ఆల్రెడీ ఒక 3 శారీస్ ఇచ్చారనమాట. సో 3 శారీస్కి వర్క్ వేయించుకున్నారు. సో వాళ్ళకి వర్క్ చాలా నచ్చిందంట, అందుకని మళ్ళీ ఈ శారీ ఇవ్వడం జరిగింది. సో ఆ శారీకి వచ్చేసి, ఈ శారీకి వచ్చేసి ఇదండి వర్క్. సో కలర్ కాంబినేషన్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో ఉన్నందుకు మస్టర్డ్ ఎల్లో తీసుకోవడం జరిగిందండి. గ్రీన్ ఉన్నందుకు గ్రీన్ అండ్ వైట్ గోల్డ్ ఉన్నందుకు నేను వైట్ గోల్డ్ యూస్ చేశాను. ఇందులో అవుట్లైన్ వచ్చేసి నార్మల్ గోల్డిష్ కలర్ని అవుట్లైన్ ఇవ్వడం జరిగింది. సో స్లీవ్స్ వచ్చేసి ఎల్బో వర్క్ అండి, 10 inches sleeves, all over booties. ఈ శారీ చూడండి, ఇది కూడా సేమ్ కస్టమర్ అనమాట. అయితే యాక్చువల్లీ వీళ్ళు 3 మెంబర్స్ 3 శారీస్ ఇచ్చారు. సేమ్ కస్టమర్స్ 3 మెంబర్స్ 3 శారీస్ ఇప్పుడు కూడా ఇవ్వడం జరిగింది. దట్టు వాళ్ళ పాపది కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇంకా 2 శారీస్ వర్క్, ఇంకా 2 బ్లౌజెస్ వచ్చేసి వర్క్ చేసేది ఉందన్నమాట. సో ఇది వచ్చేసి కంప్లీట్గా మనకి పింకిష్ కలర్ అండి, అంతా కూడా వైట్ గోల్డ్ ఉందన్నమాట. సో దీనికి ఇలా వర్క్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ పింక్ ఉంది కాబట్టి మనం ఇక్కడ వచ్చేసి ఈ లైట్ గోల్డ్ని నేను లైట్ గోల్డ్ ఇవ్వడం జరిగిందండి. అలాగే వైట్ గోల్డ్ తీసుకోవడం జరిగిందనమాట. సో ఆ 2 కలర్ కాంబినేషన్తో ఇలా వర్క్ చేశాను.
సో కలర్ కాంబినేషన్ అనేది ఏంటంటే మనకి శారీలో వచ్చేసి ఎక్కువగా కలర్స్ లేవు అనమాట. సో బట్ కలర్స్ లేవని మనం దానికి లుక్ తేకుండా ఉండలేము కదా, అందుకని ఇలా లుక్ తెచ్చాను. సో ఇది చూస్తే మాత్రం యాజ్ it is మగ్గం వర్క్ లుక్ వచ్చిందండి. మీరు ఈ ఫ్లవర్ని కనుక జూమ్ చేయండి, ఈ ఫ్లవర్ని కనుక చూస్తే సేమ్ మగ్గం వర్క్ లుక్ వస్తుందండి. సో స్లీవ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి, మనకి సీక్వెన్స్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి కొత్త డిజైన్ అండి. సో కొత్త డిజైన్ అడిగారు, కొత్త డిజైన్ వేసి ఇచ్చాము. ఈ శారీకి ఈ డిజైన్, ఈ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎందుకంటే కలర్ఫుల్గా ఉన్న కలర్స్ తీసుకొని ఎలా అయినా డిజైన్ చేయొచ్చు, బట్ ఇలా సెల్ఫ్గా వచ్చిన కలర్స్, సెల్ఫ్గా వచ్చిన శారీకి డిజైన్ చేయడం అంటే కొద్దిగా ఆలోచించాలన్నమాట. సో మనము కలర్ కాంబినేషన్ ఇచ్చి అది లుక్ వచ్చేటట్లు చేయడం కొద్దిగా కష్టమైన పని. సో ఇది ఎలా ఇచ్చాను, ఎలా లుక్ వచ్చింది అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో నెక్స్ట్ శారీ చూద్దాము. వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది, చాలా బాగుంది. సో దీనికి వచ్చేసి ఇలా డిజైన్ చేయడం జరిగింది. సో గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఇచ్చామండి. సో హ్యాండ్స్ వచ్చేసి ఆల్ ఓవర్. మీకైతే కంప్లీట్గా ఇది చూస్తే మాత్రం మగ్గం వర్క్ లుక్ ఉంటుందండి. మగ్గం వర్క్ లుక్ ఫినిషింగ్ మాత్రం మగ్గం వర్క్ లాగే ఉంటుందన్నమాట. సో దూరం నుండి చూసినా కూడా మంచి లుక్ వస్తుంది. సో ఎందుకంటే ఎక్కువగా జరీ యూస్ చేస్తున్నాం కాబట్టి జరీతో లుక్ అనేది బాగా వస్తుందన్నమాట. సో ఇది శారీ అండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందన్నమాట. చీర కూడా చాలా బాగుంది, అసలు డబుల్ షేడ్ అనమాట, చాలా బాగుంది. సో కస్టమర్ని కాస్ట్ అడిగాను, ఎంత పడిందండి శారీ అంటే 10,000 పడిందని చెప్పారు. సో ఈ శారీకి నేను డిజైన్ చేసిన బ్లౌజ్ చూపిస్తానండి. సో ఇదండి. సో ఈ శారీకి ఇది ఈ వర్క్ డిజైన్ చేయడం జరిగిందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి మెహందీ కలర్ అంటారు కదా, సో మెహందీ కలర్ తీసుకున్నాను. అందులో ఉందన్నమాట గ్రీన్ షేడ్ ఉన్నందుకు నేను గ్రీన్ కూడా పెట్టాను. సో గోల్డ్ ఉన్నందుకు గోల్డ్ పెట్టానండి. సో స్లీవ్స్ చూద్దాము. సో స్లీవ్స్ వచ్చేసి నేను ఆపోజిట్లో వేయడం జరిగింది, ఎందుకంటే కస్టమర్ కాస్త హెల్తీ కస్టమర్ అనమాట. సో ఏంటంటే ఆపోజిట్లో తీసుకుంటే జాయింట్స్ అనేది రాకుండా ఉంటుంది అని ఇలా ఆపోజిట్లో వేయడం జరిగిందండి. సో స్లీవ్స్ వచ్చేసి ఇదే.
నెక్స్ట్ శారీ వచ్చేసి యాష్ కలర్ అండి. Ash colour and gold combination. అయితే ఇది వచ్చేసి బోట్ నెక్ అండి, హై నెక్. ఈ కలర్ కాంబినేషన్లో white gold, gold and ash కలర్లో ఇది డిజైన్ చేయడం జరిగిందండి. సో వన్ సైడ్ డిజైన్ చాలా బాగుందండి, నీట్ లుక్. స్లీవ్స్ చూపిస్తాను. స్లీవ్స్ వచ్చేసి ఎల్బో స్లీవ్స్ అండి. వచ్చేసి ఇంకొక శారీ అండి, blue and gold combination. So ఈ శారీకి ఆల్రెడీ డిజైన్ సెలెక్షన్ వాళ్ళే చేశారు. సో డిజైన్ వచ్చేసి ఇదండి. ఇది ఆల్రెడీ మనం చూసిన డిజైన్. సో బ్లూ కలర్కి బ్లూ ఇవ్వడం జరిగింది, గోల్డ్కి గోల్డ్ ఇవ్వడం జరిగింది. సో స్లీవ్స్ వచ్చేసి 9 ఇంచెస్ స్లీవ్స్ అండి. వచ్చేసి కస్టమర్ ఏం చెప్పారంటే మనకు వచ్చేసి ఒక బ్లాక్ క్లాత్ తీసుకోమా, బ్లాక్ మెటీరియల్ మీద నీకు నచ్చిన కలర్లో కచ్ వర్క్ వేయమని చెప్పారనమాట. సో ఈ mustard yellow and parrot green కలర్లో కచ్ వర్క్ అండి. సో ఇది వచ్చేసి ఫ్రంట్, స్లీవ్స్. సేమ్ కస్టమర్ అండి, శారీ లేదు. సో బ్లూ కలర్ మీద ఎల్లో అండ్ గోల్డ్ కాంబినేషన్లో వేయమన్నారనమాట. So yellow and gold combination. Sleeves వచ్చేసి 10 ఇంచెస్ అండి. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి సింపుల్ నెక్ అండి. బ్లాక్ మీద సింపుల్గా వర్క్ కావాలన్నారు. సో ఇది వచ్చేసి బ్లాక్ మీద సింపుల్ వర్క్ అండి. బ్లాక్ మీద వచ్చేసి సిల్వర్ జరీ అండి. సో సిల్వర్ జరీతో చాలా సింపుల్గా అంటే చాలా సింపుల్ డిజైన్. స్లీవ్స్ వచ్చేసి 10 ఇంచెస్ అండి. వచ్చేసి బ్లాక్ మీద light pink colour and gold కాంబినేషన్లో డిజైన్ చేయడం జరిగింది. సో ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్ లాగా వన్ సైడ్ డిజైన్ చాలా బాగుంది, నెమలి పురి విప్పినట్లు ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఫ్రంట్ కూడా మనకి డిఫరెంట్గా వస్తుంది, ఇలా వస్తుంది ఫ్రంట్. సో స్లీవ్స్ వచ్చేసి 5 ఇంచెస్ స్లీవ్స్ అండి. సో జస్ట్ ఒక బార్డర్, బార్డర్ మీద ఒక బూటీ. పింక్ కలర్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. సో పింక్ కలర్ తీసుకొని కాంట్రాస్ట్లో వేయమని చెప్పారనమాట. సో ఇది వచ్చేసి మల్టీ కలర్ పర్పస్ అనమాట, మనం దేనికైనా యూస్ చేయొచ్చు. Green, mustard yellow, red, white, pink, like light pink ఆ కలర్ కాంబినేషన్లో కట్ వర్క్లో డిజైన్ చేయడం జరిగింది.
స్లీవ్స్ వచ్చేసి 10 ఇంచెస్ అండి, బార్డర్ ఆల్ ఓవర్ బూటీ. సో చూసారు కదా, ఈరోజు కొత్త మోడల్స్ చాలా ఉన్నాయి. అంటే ఇప్పటి వరకు రిపీటెడ్ డిజైన్సే చూపించడం జరిగింది కదా, ఈ రోజు వచ్చేసి చాలా వరకు కొత్త డిజైన్స్ షేర్ చేయడం జరిగిందనమాట. ఇంకా శారీస్ ఉన్నాయి. ఏంటంటే యాక్చువల్లీ లాస్ట్ వీడియోలో షార్ట్స్ పెట్టాను అనమాట. సో ఒక డిజైన్ అవుతుంది, ఆ డిజైన్ అయ్యాక దాని ఫినిషింగ్ ఎలా ఉంటుందో షేర్ చేస్తానని. బట్ అన్ఫార్చునేట్లీ అది నేను వీడియో తీయకముందే సేల్ అయిపోయింది. సో కొన్ని కొన్ని టైమ్స్ అలా కూడా జరుగుతుంది అనమాట. అందుకని ఆ డిజైన్ ఫినిషింగ్ అయ్యాక ఎలా ఉందో నేను షేర్ చేయలేకపోయాను, చూపించలేకపోయాను. ఇంకా శారీస్ ఉన్నాయండి, ఇంకా డిజైన్స్ చేసేది ఉంది. సో టైం కూడా ఎక్కువగా లేదనమాట. కౌంట్ డౌన్ అని చెప్పాలి. నాకు విత్ ఇన్ 2-3 డేస్లో ఇవన్నీ కూడా నేను కంప్లీట్ చేయాలి. సో ఇది ఫినిషింగ్ అయ్యాక ఎలా ఉంటుంది అనేది నేను షార్ట్స్ పెడతానండి, చూడండి. సో ఇప్పుడైతే మిషన్ ఆపేశాను, వర్క్ జరగాలి, చాలా బిజీగా ఉన్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఇంకొక విషయం ఏంటంటే యాక్చువల్లీ 2 డేస్ బ్యాక్ నాకు నా వీడియోస్ చూసి నిజామాబాద్ నుండి పద్మ గారు కాల్ చేశారండి. సో నాకు కాల్ చేసి పర్సనల్గా కాల్ చేశారు. మేడం మీ వీడియోస్ చూస్తున్నాను, నైట్ నిన్న ఇలా స్క్రోల్ చేస్తుంటే మీ షార్ట్స్ ఒకటి చూశాను, ఏంటి డిజైన్స్ బాగుంది అని చూశాను. సో కంప్లీట్గా మీ వీడియోస్ నిన్నటి నుండి మీ వీడియోసే చూస్తున్నానండి, చాలా బాగుంది, ఫినిషింగ్ చాలా బాగుంది, మీరు వేసే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది మేడం, నాకు చాలా నచ్చింది. మీరు డిజైన్స్ ఎందులో నుండి తీసుకుంటారు ఏంటి కొద్దిగా సజెస్ట్ చేస్తారా, నాకు కూడా చిన్న మిషన్ ఉంది నేను చేస్తున్నాను అని అడిగారు. సో నెంబర్ ఎలా దొరికిందండి అంటే ఇలా షార్ట్స్లో విజిటింగ్ కార్డ్లో చూసి కాల్ చేస్తున్నాను మేడం అని చెప్పారు. పద్మ గారు, మీరు పర్సనల్గా నాకు కాల్ చేసి మీరు ఇచ్చిన కాంప్లిమెంట్స్కి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. అంటే నాకు అదొక బూస్టప్ లాగా అయ్యిందనమాట. సో నిజామాబాద్ నుండి పర్సనల్గా కాల్ చేసి నా వర్క్ నచ్చింది, నేను వేసిన డిజైన్స్ నచ్చాయి అని చెప్పారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో వీడియో చూసిన వాళ్ళందరూ కూడా నా డిజైన్స్ ఎలా అనిపించాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తే నాకు కాస్త బూస్టప్గా ఉంటుందన్నమాట. కొత్తగా చూసిన వాళ్ళు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వాళ్ళందరూ కూడా నా వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్.